దొంగలరా నాయనా నీ అవ్వ. ఈ రోజుల్లో Cctv ఉన్నా ఎవరికి భయం లేకుండా పోయింది. చూడండి, మా హోటల్లో ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఇద్దరు బైక్ పైన వచ్చి ఎలా దొంగతనం చేస్తారో. ఆ టైంలో ఎవరు ఉండరు కాబట్టి మెల్లగా అటు ఇటు చూస్తూ ఈ నా కొడుకులు లోపలికి వచ్చేసి ఇష్టరాజ్యంగా చేసి వెళ్ళిపోతారు. మీకు Cctv ఉంది కాబట్టి ఈ Video ఫుటేజ్ దొరికింది. సో నేను ఇది అప్లోడ్ చేస్తున్నా, అందరికీ ఐడియా ఉంటుంది, జాగ్రత్త ఉంటారు అనేసి. హోటల్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇది చూడండి ఒకసారి, చూస్తే మీకు అర్థమవుతుంది వీళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది. హోటల్ వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంటుందండి. అండ్ వాళ్ళు లోపలికి వచ్చేసి మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. చూసి ఎవరు లేరు అన్న ఐడియాతో మెల్లగా ఆల్రెడీ చేసి ఉంటాడు వీడు. 2 డేస్ నుంచి ఏమన్నా అబ్జర్వ్ చేసి ఉంటాడు, కానీ అది మనకు ఐడియా లేదు. బట్ వీడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే చేస్తాడు. అసలు ఎంత పర్టికులర్గా వాడు అబ్జర్వ్ చేసుకుంటూ వస్తాడంటే దర్జా వస్తాడు చూడండి. వానికి కొంచెం కూడా భయం. ఈ కనిపించే గుండుగాడు ఎక్కడైనా ఎవరికైనా కనిపిస్తే పింగ్ చేయండి. ఎందుకంటే మా ఏరియాలో ఉన్న హోటల్స్లో దగ్గర దగ్గర 5-6 హోటల్స్లో కూడా సేమ్ దొంగతనం ఇలానే జరిగింది. ట్విస్ట్ ఏంటంటే వీడు తీసుకుపోయేది ఓన్లీ దోశ బట్టి కనిపిస్తుంది కానీ ఇప్పుడు వాడు తీసేది అవి తీసుకెళ్తాడు. అది చాలా కాస్ట్లీ ఉంటాయి అండ్ వెయిట్ కూడా చాలానే ఉంటుంది. మేమే 3-4 మెంబర్స్ అట్లా పట్టుకుంటే కానీ లేవదు. కానీ వీడు మాత్రం చాలా ఈజీగా తీసుకొని వెళ్ళిపోతాడు. చూడండి ఒకసారి, అది వాళ్ళిద్దరు కలిసి ఎంత ఈజీగా తీస్తున్నారో. దీంట్లో ట్విస్ట్ ఏంటంటే మనకు తెలిసింది ఏంటంటే వాళ్ళు అంటే వేరే హోటల్స్ వాళ్ళు కూడా అదే చెప్పారనమాట. ఎవ్రీ థర్స్డే ఇది పోతుంది, నైట్ కానీ మార్నింగ్ కానీ వీళ్ళు దొంగతనం చేస్తారు. నెక్స్ట్ డే దీన్ని తీసుకెళ్ళిపోయి చోర్ బజార్లో అమ్మేస్తారు, హాఫ్ ప్రైస్కో ఎంతకో అమ్మేస్తారు అని చెప్పి తెలిసింది మనకైతే. కానీ అక్కడ ఉన్న నియర్ బై హోటల్స్లో ఆ ఏరియాలో చాలామంది కూడా ఇదే దోశ బట్టి ఇలానే పోవడం జరిగింది. సో అక్కడ ఉన్న వాళ్ళు ఎల్బీనగర్లో ఉన్న వాళ్ళు కానీ లేకుంటే ఇంకా వేరే వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎంత సీసీ కెమెరా ఉన్నా చూస్తున్నారు కదా, ఎవరికి ఏం భయం లేదు. వాడు అట్లీస్ట్ ఒక మాస్కో లేకపోతే అలాంటి ఫేస్ కవర్ చేసుకోవడానికో ఇలాంటిది కూడా ట్రై చేయలేదు. చాలా దర్జాగా నీట్గా వచ్చి బైక్ మీద పెట్టేసుకొని వెళ్ళిపోతాడు. సో ఏంటంటే ఇంకా ఏది ఏమున్నా మనం జాగ్రత్తగా ఉండాలి అంతే, అంతకుమించి మనం చేసేది ఏం లేదు. ఒక సెక్యూరిటీ గార్డ్ ఉంటేనేమో పర్లేదు. సో జాగ్రత్త ఉండాలి అంతే. ఇంకా మనం ఎంత ఏదున్నా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో కంప్లైంట్ ఇచ్చినాం, ఇంకా అంతకుమించి మనం చేసేది ఏం లేదు.
దొరుకుతుందని కాదు, బట్ అట్లీస్ట్ కొంతమందికైనా తెలిస్తే ఈ Video చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి. అండ్ వీడు <clears throat> చూస్తున్నారు కదా, బైక్ తీసుకొని వచ్చి బైక్ మీద పెట్టేసుకొని వెళ్ళిపోతాడు. చూడండి ఎంత ఈజీగా తీసుకొని ఎంత ఈజీగా వెళ్ళిపోతారంటే అంత ఈజీగా వెళ్ళిపోతారు. ఎవరు అక్కడ లేరు ఆ టైంలో. యాక్చువల్గా ఎవరైనా ఉంటే బాగుండేది, బట్ ఆ టైంకి ఎవరు లేరు. రెగ్యులర్గా ఉంటాం కానీ ఆ రోజు మరి వాడి అదృష్టం.